ఒకసారి నాకు మైండ్ అప్సెట్ అయినప్పుడు మొక్కుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము మందిరంలో ఫ్యామిలీతో ఉండాలని మొక్కుబడి చేసుకున్నాం తీర్మానంలో. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా ముందుగానే ఉండాలి. కానీ నేను చాలా అశ్రద్ధ చేశాను, అందరూ మర్చిపోయాను కూడా. ఉండనేమో, అశ్రద్ధగా ఉంటానేమో అని చాలా భయపడ్డాను. అలాగే అశ్రద్ధ ఉండటం వల్ల కొన్ని కొన్ని నష్టపోయాను, కొన్ని శోధనలు కూడా అనుభవించాను నేను. దేవుడు పదే పదే కలలో తీర్మానంలో ఉండాలి ఉండాలని చెప్పడం, ఇక ఎందుకే నేను అన్నీ తెగించి ఇక అన్నీ ఎన్ని పనులున్నా వదిలిపెట్టేసి వచ్చేసానండి నేను తీర్మానంలోకి. అంటే ఈ సంవత్సరం మేము నా భార్య నేను ఉండేవాళ్ళం తీర్మానంలో. మా పిల్లలు మా చర్చిలో ప్రార్థన చేసుకునేవారు. కానీ ఈ సంవత్సరం ఆవిడకి టీచర్ గారు సెలవు ఇవ్వకపోవడం వల్ల సెలవు ఇవ్వకపోవడం వల్ల నేను ఒక్కనే ఉండవలసి వచ్చింది. ఒక్కనే ఉన్నా కానీ ఆవిడ నాకు మా గురించి టిఫిన్ గురించి టిఫిన్ ఏంటి, భోజనం ఏంటి అవన్నీ టయానికి ఏర్పరిచి మళ్ళా స్కూల్కి వెళ్ళి మధ్యాహ్న సమయ ప్రార్థన నుంచి మాతోనే ఉండేది. నైటు మాతోనే ఉండి ప్రార్థన చేసుకునేది. అలా తీర్మానంలో ఆవిడ ఉండలేకపోయింది. ఆ విషయమే దేవుని క్షమించమని వేడుకుంటున్నాం. అలాగే నేను ప్రతి సంవత్సరం కూడా తీర్మానంలో ఉంటున్నాను, ఏదో ఉంటున్నాను, వెళ్తున్నాను, మళ్ళీ సంవత్సరం వస్తాను ప్రార్థించుకొని వెళ్తున్నానే కానీ ప్రార్థన సరిగ్గా చేసుకోవడం ఏమీ నడవలేదండి నాకు. కానీ ఈ సంవత్సరం ఏంటంటే చాలా పట్టుదలతో నేను ప్రార్థించుకున్నాను దేవుణ్ణి. ఎందుకంటే నేను ఎన్నో చాలా ఉన్నాయండి చెప్పుకోవాలంటే చాలా సాక్ష్యం ఉండదు, టైం సరిపోదు. దేవుని ఎంతగానో ప్రార్థించి వేడుకున్నాను. అందులోనూ ప్రార్థన నడవని సమయంలో కూడా పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు వాళ్ళు నిజంగా మాతో ఉండి మా ప్రార్థనగా వాళ్ళ ప్రార్థన తోడయి ఎంతగానో నడిపించారు ప్రార్థనే. వాళ్ళు నడిపించే ప్రార్థన వల్ల మేము కూడా ఇంకా చేయాలి, ఇంకా దేవుణ్ణి అడగాలి అనే ఒక పట్టుదల ఉండి ఒంటి గంట పన్నెండు ఒక్కోసారి ఒంటి గంట కూడా దాటిపోయి ఎంతగానో ప్రార్థించుకునే వాళ్ళం. అలాగే కలలో దర్శనాల్లో దేవుడు ఎన్నో రకాలుగా నాతో మాట్లాడాడు. వేరే వాళ్ళ గురించి కూడా నాతో మాట్లాడే దేవుడు. ఇంకా ఇంకా గొప్ప సాక్ష్యం ఏంటంటే, అంటే ఈ తెరలో ప్రతి సంవత్సరం తెరలో ఉన్నాను కానీ నాకు ఏ మేలు పొందుకున్నానో పొందుకోలేకపోయినా అది దేవుడి చిత్తం అండి. కానీ ఈ సంవత్సరం మటుకి నేను కొన్ని ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక అపవాదితో శోధించబడుతున్నానండి. అపవాదు వల్ల నేను పడిన బాధ ఏంటో ముందుగా నా భార్యకు తెలుసు. అపవాది అంటే ఒక గాలి వల్ల అండి, ఒక ఆత్మ వల్ల నేను శోధించబడుతున్నాను. శోధించబడడం అంటే ఆ పడే బాధ ఏంటో నిజంగా అది భరించ భరించే నాకు తెలిసండి, అది ఆ దేవుడికి తెలుసు. దేవుని ఇంటికాడ ఉన్నప్పుడు ఆ అపవాది గురించి నేను ఎంతగానో ప్రార్థించుకుని, దేవా దేవుడా అపవాది నన్ను ఎందుకు ఆవరించింది, దాని నుంచి నేను ఎందుకు విడుదల పొందలేకపోతున్నాను, దా నా వల్ల ఆవిడకి ఎందుకు ఏం అన్యాయం జరిగింది, ఎందుకు అలా ఆవిడ నన్ను పట్టు వదలట్లేదని ఐదు సంవత్సరాలు ప్రార్థించానండి. ప్రార్థించడం అంటే అది నామకార్థ ప్రార్థన. నిజంగా తెరలో ఉండి ఈ వారం రోజులు ఎంతగానో ప్రార్థించాను. నా ప్రార్థన తోడు పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు ప్రార్థన కూడా తోడవుతూ వల్ల శక్తివంతమైన ప్రార్థనగా తయారయ్యి నిజంగా అపవాది ఒక దర్శనం చేత దేవుడు అపవాది నా నుంచి వెళ్ళగొట్టాడండి. నిజంగా ఎంత గొప్ప మేలంటే నాకు చేసింది, చాలా గొప్ప మేలండి. ఏదో ఆస్తులు అంతస్తులు ఏదో రావాలని కాదండి, ఎందుకంటే నాలో ఎంతో భయంకరమైన వేదన పడ్డాను నేను. దానివల్ల నేను చాలా బాధపడ్డాను. నిజంగా ఆ శోధన నాలో తీసివేయడం నిజంగా దేవుడికి వందనాలు చెప్పుకుంటున్నాను. నిజంగా ఆ విషయంలోనూ ఒక కళ ద్వారా నిజంగా దేన్ని వెలగొట్టాడు దేవుడు. అక్కడి నుంచి నేను ఎప్పుడు కూడా ఇంతవరకు మందిరంలోనూ నాకు మనశ్శాంతిగా నిద్రపోయిన దాడి లేదు. ఇంటికాడ కూడా పడుకున్నా కానీ రాత్రులు లేసి నడవడం, రాత్రులు నాకు నేనే కూర్చొని మాట్లాడుకోవడం, నాకు నేనే ఏదో చేసుకునేవాడిని. అలాంటిది దేవుడు ఈ సంవత్సరం ఇందులో ఉన్నప్పుడు నా ప్రార్థన ఎంతగానో ఆలకించి నిజంగా ప్రశాంతంగా ప్రార్థించుకున్నాను, ప్రశాంతంగా నిద్రపోయాను, ఆరోగ్యంగా ఉన్నాను. ఎంతో ప్రశాంతంగా ప్రార్థన కొనసాగించి అక్కడి నుంచి నన్ను ఇంటికి తీసుకెళ్ళాను దేవుడు. దేవుడికి వందనాలు చెప్పుకున్నాను. అలాగే పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు కూడా మా గురించి ఎంతగానో ప్రార్థించారండి. ఎందుకంటే కొన్ని కొన్ని నేను ఎన్నో పాపాలు చేస్తున్నా, అది నాకు దేవుడు పాస్టర్ గారి దగ్గర కూడా ఒప్పుకున్నాను నేను. ఒకటే చెప్పారు పాస్టర్ గారు, ఏది మనసులో ఉంచుకోకయ్యా, ప్రతి సంవత్సరం నువ్వు ప్రార్థనలో ఉంటున్నావు, కానీ ఎందుకు నడవట్లేదో అది దేవుడే చెప్తాడు, అది ఏ ఉన్నా నాకు చెప్పు అన్నారు. నిజంగా పాస్టర్ గారి దగ్గర నేను ఒప్పుకున్నాను. పాస్టర్ గారిని ఒప్పుకున్న పాపాల నిమిత్తం ఎంతగానో ప్రార్థించారండి ఆయన. నైట్ అనగా పగలనగా నిజంగా చీకటితో లేవడం నిజంగా ఎంతగానో ప్రార్థించారు. ఆ పాపాలు కూడా దేవుడు.